Mass Tv news కి స్వాగతం. కదిరిలో ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో నిర్వహించిన ఉపాధ్యాయుల స్నేహపూర్వక క్రికెట్ ఫైనల్ మ్యాచ్ లో తలుపుల టీం విజయం సాధించారు.
కదిరిలో ఉపాధ్యాయుల స్నేహపూర్వక క్రికెట్ ఫైనల్ మ్యాచ్ ఆదివారం తలుపుల నంబుల పూలకుంట టీములు క్రికెట్లో ఆడారు. నిర్ణీత పదహారు ఓవర్లలో తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యం తరపున టీం విజయం సాధించారు. Man of the match Yogeshwar Naidu, man of the series Anand Nayak, best field Pavan, best batsmen Chandrababu, best bowler Yogeshwar Naidu, best keeper Jabi ఉల్లాకు నిర్వాహకులకు ట్రోఫీ పతకాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్టీయు అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నలభై ఐదు రోజుల పాటు ముప్పై ఆరు బ్యాచ్లు పన్నెండు మండలాల పరిధిలోని ఉపాధ్యాయులకు టీచర్స్ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లు నిర్వహించారు. ఈ ఆటలతో ఉపాధ్యాయులకు మానసిక ఉల్లాసాన్ని, ప్రశాంతతను ఇస్తూ ఒత్తిడిని తగ్గిస్తాయి అన్నారు. నిర్వాహకులు నలభై ఐదు రోజుల పాటు ఎంతో శ్రమించి ఈ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించినందుకు అభినందిస్తున్నట్లు తెలిపారు. ఫైనల్ మ్యాచ్ లో తలుపుల జట్టు విజయం సాధించడంతో ఎన్పీ కుంటా జట్టు రన్నర్ నిలవడంతో శుభాకాంక్షలు తెలిపి జట్టు సభ్యులందరినీ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు రాష్ట్ర కార్యదర్శి రామ్మోహన్, జిల్లా గౌరవాధ్యక్షులు రామానుజల యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీ ప్రసాద్, నిర్వాహక బృందం శ్రీనివాసులు, అశ్వర్ధ నారాయణ, వీరితో పాటు పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నలభై ఐదు సంవత్సరాలు ఉన్న ఎంతో ఉత్సాహంగా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి బాగా ఆడిన మీ అందరికీ, అదేవిధంగా ఆర్గనైజ్ అయిన సీనా కానీ, గోపాల్ రెడ్డి కానీ, అదేవిధంగా మిగతా ఏడు మందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకటిన్నర నెల పాటు దాదాపుగా ముప్పై ఆరు మ్యాచ్లు నిర్వహించడం అంటే ఆషామాషి విషయం కాదు. అందులోన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులంటే క్రమశిక్షణకు మారు పేరు. అయినా కానీ ఇది క్రికెట్ మ్యాచ్, క్రీడా స్ఫూర్తి ఓ పక్క ఉంటే మరో పక్క ఆవేశ ఆవేశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఫీల్డ్లో కష్టపడేది వాళ్ళు కాబట్టి అవి సహజం. కాకపోయినా ఈ ఒకటిన్నర నెల పాటు వాళ్ళను కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళతో చక్కని క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించేందుకు ఆస్కారం కల్పించి వాళ్ళను కోఆర్డినేషన్ చేసిన ఈ ఈ ఆర్గనైజింగ్ కమిటీకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు దాతలు ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా దానికి ఆర్థికంగా సహాయం కావాల్సిన అవసరం ఉంది. ఈ ఈ సందర్భంగా దాతలకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మ్యాచ్లో రెండు టీములు కూడా మంచి గట్టి పోటీ ఇచ్చాయి, బలమైన టీంలు. ఎందుకంటే తలుపుల ముందు నుండి బలమైన టీమే, ఎన్పి కుంట కూడా జిల్లా స్థాయిలో బాగా ప్రదర్శించింది. ఇక్కడ కూడా ఒకటి రెండు మ్యాచ్లు గెలిచడం కూడా గెలిచినారు. కాబట్టి ఈ సందర్భంగా గెలిచిన విన్నర్స్కి, తలుపుల జట్టుకి, అదేవిధంగా రన్నర్స్ అయిన మా ఎన్పి కుంట జట్టుకి శ్రీ సత్యసాయి జిల్లా శాఖ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంతకు ముందే ఆర్గనైజర్స్కి సీనా సార్కి కానీ గోపాల్ రెడ్డికి కానీ చెప్పడం జరిగింది. తర్వాత అశ్వత్థ సార్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కదిరి డివిజన్ పరిధిలో ఉపాధ్యాయులకు సంబంధించి క్రీడా పోటీలే కావచ్చు, ఇతరత్ర ఏ విషయాల్లో అయినా కానీ మేము పూర్తిగా శ్రీ సత్యసాయి జిల్లా ఎస్టీయు శాఖ పక్షాన మేము ఉంటామని ఈ సందర్భంగా వీళ్ళకి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.